ధనవంతునకు ధనం యొక్క భావమే ఉంటుంది కానీ కాబట్టి వానికి ధ్యానం కుదరదు. ధనం యొక్క వ్యామోహం తగ్గిన నాడే ధ్యానం పెరుగుతుంది. జీసస్ క్రైస్ట్ దగ్గర ఒక ధనవంతుడు వచ్చి, స్వామి నాకు అర్జెంటుగా మోక్షం వచ్చేటట్లు చేయదేమో, సింపుల్ సూత్రం అదేమన్నా చెప్పు. అంత సులభంగా లేదయ్యా, నలుగురికి దానం చేయి, ధర్మం చేయి, నీ దగ్గర డబ్బుంది. అట్లవన్నీ చేసి చూసినాను నేను. ఆహా ఆహా చేసినావా, సరే నేను ఒకటి చెప్తాను, అది చెయ్యి, సులభంగా నీకు మోక్షం వచ్చేటట్లు చేస్తాను. ఏమది? నీ దగ్గర ఉన్నటువంటి సమస్త ధనాన్ని, సమస్త సంపదను అందరూ పంచిపెట్టేసి నా ఎంట్రా అని. స్వామి నమస్కారం, నేను పోయేస్తానని. ఒక అధికారికి, ఒక ధనవంతునకు తల తగ్గదు. అహం, అధికారికి అహం ఉంటుంది, ధనవంతునకు అహం ఉంటుంది, పండితులకు అహం ఉంటుంది. వినయం రాదు వాళ్ళకు, తల తగ్గదు. ఉన్నటువంటి వాళ్ళు మహానుభావులే. చూడండి, ఒక చిన్న దృష్టాంతం చెప్పి ముగించేస్తాను. కాశీలో ఒకప్పుడు కోట్ల పడగలెత్తినటువంటి ఒక ధనవంతుడు ఉండాడు. ఒకసారి అన్నపూర్ణ సత్రం మూసివేసే సమయం వచ్చింది. ఆ కార్యకర్తలంతా చేరి ఆ ధనవంతుని ఇంటికి పోయింది. ఆయనకి ఎవరూ లేరు, పిల్లలు లేరు, భార్య మాత్రం ఉంది, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. ఆయన దగ్గర పోయి సహాయం చేయండి అని. అందుకు ఆయన అన్నాడు, నా చేత అయ్యలేదు, చాలా వ్యవహారాలు తగులుకున్నాను, సాధ్యం కాదు అన్నాడు. అందుకు వాళ్ళు అడిగి, అయ్యా నువ్వు కోటాధీశ్వరుడు, నువ్వు అనుకుంటే ఎంత అవుతుంది, కనీసం మా సత్రానికి అప్పుగా కొన్ని వేలు ఇవ్వండి, మా ఛత్రం అభివృద్ధి అయిన తర్వాత మీకు తిరిగి ముట్ట చేస్తాము, ఎట్టైనా చేసి ఇవ్వండి. బుద్ధుందా లేదా? లేదని చెప్పలేదా, పదండి అని. వాళ్ళు వాపసు వస్తున్నారు. మార్గమధ్యంలో ఒక సన్యాసి కనబడ్డాడు. చాలా బేలగా సప్పగా వస్తున్నారు వాళ్ళు. సాధు వస్తే నమస్కారం చేసి, ఏం నాయనా ఏం విశేషం ఇట్లా ఉన్నారు? లేదు స్వామి, ఇట్లా అన్నపూర్ణ ఛత్రం మూసేసే సమయం వచ్చింది, ఆ కోటాధీశ్వరుని అడిగితే ధనం ఉంది, దాన గుణం లేదు, సమయానికి ఆదుకోమన్నాము, ఆదుకోనన్నాడు. సరే నాయన రేపు పోయి మళ్ళీ అడగండి. లేదు స్వామి, ఈరోజు మ్యాక్సిమం తిట్టించుకొని వచ్చినాము, మళ్ళా రేపు ఇంకా ఏమేమి అమ్ముస్తాడో పోయేకి సాధ్యమే కాదు. లేదు నాయన ఒకసారి రేపు పోయి అడగండి. సరే, ఈ సన్యాసి సాయంకాలం ఆ కోటాధీశ్వరుని ఇంటికి పోయినాడు. దూరం నుంచి చూసా, వీడెవడో సన్యాసి వస్తూ ఉన్నాడు, ఏమో టోపీ వేసేకే వచ్చినాడు, అడిగేకే వచ్చినాడు వీడు.
స్వామి నమస్తే. ఏం వస్తరే? ఏం లేదు నాయన, నీతోనే వస్తుంది, నాకు తీరిక లేదు, ఇంకెప్పుడైనా రండి. పట్టి అడుగుతాడనే భయం ఆయనకి. లేదు నాయనా, నేను అడిగేకి రాలేదు, ఇచ్చేదానికి వచ్చినాను. ఇచ్చేదానికా? అట్లే రాండి స్వామి కూర్చోండి. బాగా కుర్చీ వేసే బాగా కూర్చొని ఏమి ఇస్తాడో ఏమో అని, అంటే సాధువులు సన్యాసులు అంటే బంగారు తయారు చేస్తారేమో అని ఆయనకి పాపం. కూర్చొని అటు ఇటు చూసా, ఒక రాగి చెంబు. నాయన ఈ చెంబు నీ దగ్గర పెట్టుకో. ఎందుకు స్వామి? ఏం లేదు, నేను వేరే పని మీద ఉన్నాను, ఇది నీ దగ్గర పెట్టుకో, నువ్వు సచ్చిన తర్వాత అటుకు వస్తావు కదా, అటుకి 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 నేను కూడా వస్తాను, అప్పుడు తీసుకుంటానులే. నీ దగ్గర ఏం నీ కా నీకు సంపత్తు అంతా ఇంత కాదు, మేడలు మిద్దెలు బంగారం అది ఇది ఉంది, దాంట్లో ఇదేం పెద్ద బరువు కాదు కదా, రాగి చెంబది ఏం బరువు కాదు కదా, జతలో తీసుకొచ్చేసి. వీడు ఆలోచన చేసి, ఈ తిక్క ఈ సన్యాసికి పట్టిందా నాకు పట్టిందా అని చెప్పి ఆలోచన చేసి, స్వామి ఏం మీకు కొంచెం కూడా తెలియదా, సన్యాసులు అంటారు, ఏం నాయనా? కాదు, సచ్చిన తర్వాత ఎవడు ఏం తీసుకుపోడు కదా, అది కూడా తెలియదా మీకు? ఎవడు ఏం తీసుకుపోడా? ఎవడు ఏమి తీసుకుపోడా? ఏమి తీసుకుపోడు. ఇది బాగా తెలుసా నీకు? తెలుసు. అది నాయన, అది ఆలోచించి ఈ ధనము సంపాదన చేసేదానికి ఎటువంటి ఎటువంటి అకృత్యాలు చేసినావు, పాపాలు చేసినావు, చేస్తున్నావు, చేయబోతున్నావు. అయితే నీవు పోయేటప్పుడు ఉత్త చేతులతో పోతావు. ఉత్త చేతులతో ఎన్నడూ పోవు నాయన, నీ వెంట తీసుకుపోతావు సర్ది. ఏమది? నీవు చేసినటువంటి పాపము యొక్క భారం తీసుకుపోతావు. ఆ పాప భారాన్ని దించుకునేదానికి నీ పెండ్లం కానీ, పిల్లలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎవ్వడూ రాడు. నీకు అసలే పిల్లలు లేరు కాబట్టి ఎవడెవడు రాడు నీకు. దాన్ని గురించి ఏమైనా ఆలోచన చేసినావా? ఆ సౌకారి వింటున్నాడు, సన్యాసి స్పీచ్ ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి అస్థిరం జీవనం లోకే, అస్థిరం యౌవనం ధనం, అస్థిరం దారపుత్రాద్యః, ధర్మకీర్తి ద్వయం స్థిరం. ఈ జీవనము అశాశ్వతం, ఈ యౌవనము అశాశ్వతం, ఈ భార్యాపుత్రులు అశాశ్వతం, ధర్మం అదే శాశ్వతం. దాన్ని సంపాదించుకో. కొంచెం మనసుకు నాటినట్లే, స్వామి మరి ఏం చేయాలి, ఏం చేయమంటారు నాకు? ఏమి లేదు నాయన, నీవు పాప భారముతో సంపాదించినటువంటి ఈ ధనాన్ని పుణ్యకార్యాలకు కన్వర్ట్ చేయి, వినియోగించు దాన్ని. పుణ్యం ఎక్కువవుతుంది, పాపం తగ్గిపోతుంది, అప్పుడు నీకు మంచిదవుతుంది. ఓహోహోహో, ఇది బాగుంది స్వామి. అయితే స్వామి, ఇంత ధనాన్ని వాళ్లకు వీళ్లకు ఎందుకు ఇవ్వాల, నీకే ఇస్తాను తీసుకో అని. అందుకు ఆ సన్యాసి, అయ్యో నాయనా, నా లగ్గేజీ రాగి చెంబు మోసేదానికే సాధ్యం కాదు, నీకు ఇచ్చిపోతున్నాను, నీ లగ్గేజ్ కట్టుకొని నేనేం చేయాల? మరి ఏం చేయాలి స్వామి? ఎవరైనా వస్తే రేపు రేపు పొద్దున అది చెప్పినాడు వెంటనే, ఎవరైనా ఎవరైనా వస్తే మంచి కార్యము కాదా అని చెప్పి యుక్తాయుక్త విచక్షణ చేసి ఆ మంచి కార్యాన్ని విని వినియోగించేదానికి ప్రయత్నం చేయి. సాష్టాంగ నమస్కారం చేసి జ్ఞానోదయం అయిపోయింది. మరుసటి రోజు వీళ్ళు మళ్ళా పోతారు, ఏమేం గ్రహచారం ఉందో అని పోతున్నారు. పోయి తలుపు కొట్టినారు. తలుపు తీసి తక్షణం మళ్ళా ప్రత్యక్షమైనారు. కోటాధీశ్వరుడు చూశారు. చూసిన తక్షణం సన్యాసి చెప్పినాడు కదా అని చెప్పి వచ్చి నమస్కారం చేసి, అయ్యి చాలా చేంజ్ అయిపోయినాడే, రాండి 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 అని చెప్పి కూర్చోబెట్టా. ఏం వస్తేనే ఇట్లా మాకు నిన్న వచ్చింటమే మ్యాక్సిమం తిట్టించుకుపోయినాము, అయితే ఒక సన్యాసి ఇట్లా హితబోధ చేసిన దానికి వచ్చినాము, మీరు ఏమైనా సహాయం చేస్తే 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 అని అంటే సమస్త ఆస్తిని రాసిచ్చారు. నాకొద్దు, మహాత్ముని దగ్గర నాకు జ్ఞానోదయం అయిపోయింది. అంతేకాదు ఈ ఆస్తి అంతా మీ ఛత్రానికి రాసిస్తున్నాను, ఇక చిన్న నాకు నా భార్యకు ఒక చిన్న గది ఇవ్వండి, వచ్చిపోయే వాళ్ళకి నేను సేవ చేసేదానికి అనుకూలం చేసేయండి. ఎటువంటి పరివర్తన చూడండి. చిన్న వాళ్ళు జీవితాంతం అక్కడ సేవలు చేస్తూ తరించినారు అని అటువంటిది సంపాదించాలి. నేటి సమాజంలో అటువంటి ధనవంతులు ఉన్నారు. దాన ధర్మాలకు మంచి పనులకు ముందడుగు వేయాల మీరు. ఇది మంచి పనే కాదా, నేను ఇస్తాను చేయి, దాని తర్వాత ఆలోచన చేస్తా. మంచి పని, మంచికి మించినదేది లేదని మా గురువుగారి వచనం, మంచికి మించినదేది లేదని చెయ్యి, అది రావాలి. అది ఎక్కడక్కడ పోతే నాకు డబ్బు అడుగుతారో, ఇది పెద్ద గ్రహచారం కదా, అటు పోతే నాకు ఏడ భస్మాసుర హస్తం పెడతారో, నాకేడ పట్టి రాయమంటారో, ఇటువంటి భావం వద్దు. ధనం వెదజల్లాలి, అది చలిమి లాంటిది. ఆ నీళ్లు తీసినట్లలో లోపల నుంచి ఉబికి వస్తూ ఉంటుంది. అది సమాజంలో అటువంటి వాళ్ళు కావాలి.